BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రేణిగుంట శ్రీ సిద్ధి వినాయక టాక్సీ యూనియన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు. రంజాన్ ఉపవాస దీక్షలో భాగంగా రేణిగుంట షాదీ మహల్లో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసిన శ్రీ సిద్ధి వినాయక టాక్సీ యూనియన్ యూనియన్ అధ్యక్షులు షంషీర్, గౌరవ అధ్యక్షులు వెంకటరమణ, సలహాదారులు రసూల్, టాక్సీ యూనియన్ నేతృత్వంలో ఐదు వందల మందికి ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టాక్సీ ఓనర్స్ మరియు డ్రైవర్లు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు రంజాను పవిత్ర మాసం. రంజాను మొదలయ్యి పదిహేడు రోజులు అవుతుంది. ప్రతి ఒక్క ముస్లింలు ఒక్క పొద్దులు పెట్టి అల్లాను ప్రార్థిస్తూ ఉంటారు. మన భారతదేశం, మన ప్రజలు అందరూ కలిసిమెలిసి ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ముస్లిం ఒక్క పొద్దు ఉండే పరిస్థితుల్లో ఖచ్చితంగా మసీదుల్లో దువా చేస్తారు. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలి అంటే సుమో స్టాండ్ ప్రెసిడెంట్ షంషీర్ భాయ్, అధ్యక్షకులు రమణన్న గారు, సలహాదారులు రసూల్ భాయ్, వైస్ ప్రెసిడెంట్ అటేల్ అన్న గారు, యూనియన్ మొత్తము ప్రతి సంవత్సరము షాదీ మహల్లో ఇఫ్తార్ విందు వేయడము, మనమంతా ఒక్కటే అని తెలియజేసేదానికి హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసి పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలకు వద్ద ఒక్క పొద్దు పెట్టిన ప్రతి ఒక్కరికి మసీదుల్లో ఏలాను చేసి ఒక పొద్దు ఇఫ్తార్ ఇస్తున్నారు. చెప్పాలి అంటే ఈరోజు చాలా గర్వించదగ్గ విషయము. ఎందుకంటే వాళ్ళ కష్టార్జితము, వాళ్ళు కష్టపడి డ్రైవింగ్ చేసి ప్రాణాలను అరిచేతులు పెట్టుకుని డ్రైవింగ్ అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి ఒక సంపాదన ఈరోజు ముస్లిం ఉన్న ఒక పొద్దుల్లో వాళ్ళు వాళ్ళని తినిపించడము, వాళ్ళను ఏకంగా వాళ్ళ దగ్గర చేర్చుకొని అందరూ మనమంతా ఒక్కటే అన్న వినాదంతో ముందుకు వెళ్తున్నటువంటి మన రేణిగుంట సుమో యూనియన్ వారికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకంటే మేము ప్రతి సంవత్సరము ఇఫ్తార్ ఇందులో పాల్గొంటున్నాము. దేవుడు వాళ్ళకి, ఆ యూనియన్ వారికి ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని, వారు వంద సంవత్సరాలు.